లండన్ వెళ్ళారు, వచ్చారు. అసలు లండన్ వెళ్ళడమే Jagan చేసిన తప్ప. ఇప్పుడు పార్టీ నాయకుల్లో కొంతమందిలో కనిపిస్తున్న అసహనం వెనక ప్రధాన కారణం ఇదే. జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి ఎందుకు రాజీనామా చేశారు? జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి తిరిగి రాగానే వచ్చేస్తానికి ఈయన విదేశాలు వెళ్ళిపోతానని చెప్పి సిబిఐ కోర్టులో ఎందుకు పిటిషన్ దాఖలు చేసుకున్నారు ఈయన? అంటే <coughs> Jagan తో మాట్లాడడం ఇష్టం లేదా, Jagan తో చర్చించడం ఇష్టం లేదా, లేదు అంటే అసలు Jagan లండన్ వెళ్ళడమే తప్పు అని చెప్పి వైసీపీలో కొంతమంది భావిస్తున్నారు, ఖచ్చితంగా భావిస్తున్నారు, ఓపెన్గా చెప్పినా చెప్పకపోయినా. ఇక్కడ ఏదో అంటారు చూడండి, రోమ్ నగరం తగలబడిపోతుంటే పిడియలు వాయించి కూర్చున్నారు అన్నట్టు ఇక్కడ మొత్తం ఆయన దావోస్ వెళ్ళారు, దావోస్ పర్యటన చేసుకొచ్చారు, వాట్సాప్ గవర్నెన్స్ లాంటి పాలన తీసుకొస్తున్నారు, రాష్ట్రం అల్లకల్లోలమైపోతుంది, ఎప్పటికప్పుడు దాని మీద స్పందించాలి, చర్చించాలి, ఒక పక్క మేము వీటికి కేటాయించలేము, నిధులు లేవు, సంక్షేమం మా వల్ల కాదు అని ఓపెన్గా చెప్పేస్తుంటే దాని మీద రియాక్ట్ అయ్యి నాయకుడు లేదు, రియాక్ట్ అవ్వాల్సిన నాయకుడే లండన్లో కూర్చున్నారు అనే ఒక అసహనం కనుక వైసీపీ శ్రేణుల్లో లేదా, వైసీపీ కార్యకర్తల్లో లేదా, ఉంది కాబట్టి అవన్నీ ప్రశ్నించలేక, లేదంటే పార్టీలో ఇమడలేక ఒక పక్క నాయకుల్ని టార్గెట్ చేసేస్తుంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని టార్గెట్ చేసి ఇవాళ రేపు ఆ నాయకుడు అరెస్ట్ అవుతాడు, ఈ నాయకుడు అరెస్ట్ అవుతాడని చెప్పి సోషల్ మీడియాలో వస్తుంటే వాళ్ళకి భరోసాగా ఉండాల్సింది, భద్రతగా ఉండాల్సింది, నేనున్నాను అని అండగా నిలవాల్సిన నాయకుడు వెళ్ళి లండన్లో కూర్చుంటే అది ఖచ్చితంగా వీళ్ళందరిలో ఒక అసహనం వ్యక్తం చేయడానికి, అసంతృప్తికి కారణం కాదా? అందుకే అసలు Jagan లండన్ వెళ్ళడమే తప్ప, లేదు ఒకవేళ వెళ్ళారు అని అనుకుందాం, ఆ కార్యక్రమానికి ఏదో వాళ్ళ అమ్మాయి డిగ్రీ పట్టా తీసుకోవడానికో ఆ ప్రధాన 1-2 రోజులు లేదంటే 4 రోజులు ఉండి వచ్చేయాలి. కానీ అక్కడ 10 రోజులు 15 రోజులు ఉండిపోయి ఆయన ఇక్కడ ప్రోగ్రాంలు కూడా పోస్ట్ పోన్ చేసుకొని ఆయన ముందు ప్రకటించిన కార్యాచరణ కూడా పక్కన పెట్టేసి వాయిదాలు వేసేసి వెళ్ళి లండన్లో కూర్చున్నారు అనేది కొందరిలో కనిపిస్తున్న అసంతృప్తి, అసహనం. అలాగని చెప్పి ఆయనకి ఫ్యామిలీ ఉండదా, లేదంటే ఆయన వాళ్ళ కోసం టైం కేటాయించొద్దా, ఫ్యామిలీకి టైం కేటాయించొద్దా అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఆయన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు ప్రతిపక్ష నాయకుడిగా. ఇంతకుముందు 5 ఏళ్ల పాటు ఆయన్ని సీఎంగా అధికారంలో కూర్చోబెట్టారు ప్రజలు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది. ఆ బాధ్యతని విస్మయించి ఆ బాధ్యతను పక్కన పెట్టి వెళ్ళి విదేశాల్లో నేను చక్కర్లు కొడుతున్నాను అంటే యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు చాలామంది వైసీపీలో ఉన్నారు అనేది ఈ రాజీనామాలతో అర్థమవుతుంది అనేది. అందుకే అసలు ఆయన లండన్ వెళ్ళడమే తప్ప, వెళ్ళకూడదా, ఆ స్వేచ్ఛ లేదా, ఇంతకుముందు ప్రతిపక్ష నాయకులు వెళ్ళలేదా, అప్పట్లో ప్రతిపక్ష నాయకులు బాబు గారు వెళ్ళలేదా, నారా Lokesh వెళ్ళలేదా, వాళ్ళందరూ విదేశాలు వెళ్ళి ఉండిరారా, అక్కడ ఆ పర్యటనలు చేశారు, ఇప్పుడు Jagan వెళ్తేనే తప్పు వచ్చిందా అనేవాళ్ళు కూడా లేకపోలేదు.